హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఇక్కడ మార్నింగ్ మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చారు. అంటే నాకు మార్నింగ్ ఎందుకో ఇవాళ కొంచెం టమ్మీ పెయిన్ అనిపించింది. సో అందుకే ఇంకా ఆయన అయితే తీసుకొచ్చేసారండి. వడలు అండ్ ఇడ్లీ తీసుకొచ్చారు. ఇంటికి దగ్గరలో ఆశ టిఫిన్స్ అని ఉంటుందండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. సో ఇంకా మా రిషిబాబు కూడా స్కూల్కి లేట్ అయిపోయిందండి, అందుకే ఫస్ట్ రాగానే ఇంక ఇలా ఫాస్ట్గా తినేస్తున్నాడు. నేనైతే నార్మల్గా ఇలా బాక్సెస్ ఇచ్చేసి పంపిస్తానండి, ఎందుకులే మళ్ళీ వాళ్ళ ప్యాకింగ్ అదంతా అనేసి ఇలా బాక్సెస్ ఇచ్చేస్తే అందులో పెట్టేసి తీసుకొచ్చేసారు. వేడి వేడిగా చాలా బాగుంటుంది ఇక్కడైతే టిఫిను. ఇంకా బాబు అయితే తినేసి స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇంకా నేనైతే ఇవాళ చిన్న బాబుకైతే రాగి జావ పెట్టానండి. అది నేను బాబుకి ఫీడింగ్ ఇస్తున్న టైంలో ఆయన అంతా పొంగిపోయింది. అబ్బా, మనకు కానీ కొంచెం నీరసంగా ఉందనుకోండి, సో ఇలానే డబల్ డబల్ వర్క్ ఉంటుంది కదా. అంటే నాకైతే మార్నింగ్ టైంలో కొంచెం నీరసంగా అనిపిస్తుందండి, మళ్ళీ తర్వాత నార్మల్గా బాగానే ఉంటున్నాను. సో అలా ఎందుకు అనిపిస్తుందో ఏంటో మరి హాస్పిటల్కైనా వెళ్తాను చెకప్కి. సో ఇక్కడ మాత్రం మనము నార్మల్గా అపోలోకి అలా వెళ్ళాలంటే ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలండి. సో వాళ్ళ అపాయింట్మెంట్స్ అయితే మనకి అంత త్వరగా ఉండవు. సో నేనైతే ఇంకా అపాయింట్మెంట్ బుక్ చేసుకొని వెళ్తాను. అండ్ మా హస్బెండ్కి కూడా ఫీవర్ తగ్గట్లేదండి. అంటే డోలో వేసుకుంటే తగ్గిపోతుంది, మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది. సో ఆయనకు కూడా అంటే ఒక 2 డేస్ మనం చూస్తే కానీ అందులో తెలియదు కదా మనకి. సో అందుకే ఇంకా ఇవాళ అయితే చూస్తానండి, ఫీవర్ తగ్గకపోతే ఇక బ్లడ్ టెస్టులు చేపించేస్తాను, ఎందుకైనా బెటర్ కదా. సో కొన్ని గిన్నెలు అయితే తోమేసుకొని ఇంకా లంచ్లోకి అయితే పప్పు పెట్టేస్తున్నానండి. ఇంక మా హస్బెండ్ అయితే వద్దు ఇవాళ వంట అంతా నార్మల్గా బయట ఆర్డర్ పెట్టుకుందామని చెప్పారు. బట్ నాకైతే బయట ఫుడ్ అస్సలు అంటే నార్మల్గా బిర్యానీలు అవి ఓకే అండి, కానీ ఇలా నార్మల్గా రెగ్యులర్గా తినే ఫుడ్ మాత్రం అస్సలు ఆర్డర్ పెట్టనివ్వను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అస్సలు వద్దని చెప్పాను, నేను చేసేస్తానని చెప్పాను. బట్ మా హస్బెండ్ ఏంటంటే ఇంకా పిల్లోడికి లేట్ అయిపోతుంది, ఎందుకులే రెస్ట్ తీసుకో అని చెప్పారు. ఇంకా అందుకే ఇంకా ఫాస్ట్గా ఇక్కడైతే మళ్ళీ వంట చేసేస్తున్నాను, ఋషి స్కూల్ నుంచి వచ్చేస్తాడు కదా అనేసి అయితే. సో ఇక్కడైతే సింపుల్గా పప్పు చేసేస్తున్నానండి. అంటే కొంచెము ఆయన అయితే నార్మల్గా ఏం ఫుడ్ తినట్లేదు. సో కొంచెం పైన పప్పు వాటర్ లాగా ఉంటుంది కదా, అది ఇచ్చేద్దాము, కొంచెం స్టామినా ఉంటుంది కదండి. సో అందుకే రసం చేయమన్నారు. రసంలో ఏముంటుందిలే, సో పైన ఇలా బాగా వాటరీగా చేసా కదా పప్పు, ఆ పప్పు వాటర్ తాగమని చెప్పాను. సో కొంచెం స్పైస్ కూడా అస్సలు ఏం వేయలేదండి. పప్పు బాగా ఉడకబెట్టేసుకుని తాలింపు వేసేసి అందులో కొంచెం ఎండుమిర్చి అట్లా వేసేసి కొంచెం కారపొడి వేసేసాను. ఇలా చేసుకుంటే మన టమ్మీకి హాయిగా ఉంటుంది, అంటే కొంచెం స్టామినా కూడా ఉంటుందండి. కొంచెం ఫీవర్ వచ్చినప్పుడు మరీ నీరసం అయిపోతాం కదా.
సో ఇలా అయితే సింపుల్గా చేసేసాను. ఇంకా ఇంకో సైడ్ అయితే రైస్ కూడా పెట్టేశానండి. ఇవాళ కూడా ఆల్మోస్ట్ రైస్ మాడిపోయింది. నాకైతే అసలు అంటే మల్టిపుల్ వర్కులు చేసేటప్పుడు, అంటే మనం వంట చేసినప్పుడు కొంచెం స్టవ్ దగ్గర ఉంటే అన్నీ కరెక్ట్గా అయిపోతాయి. సో నేను ఏం చేస్తానంటే మ్యాక్సిమం అక్కడ పెట్టేసి బాబుకి ఫీడింగ్ ఇవ్వడమో పడుకోబెట్టడమో చేస్తూ ఉంటాను. సో ఇంకేదో ఒకటి మాడిపోవడం అలా అవుతూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఫుల్గా బటర్ మిల్క్ కలిపేస్తున్నానండి. అంటే లిక్విడ్స్ నేనైతే బాగా డిహైడ్రేట్ అయిపోతున్నాను. బెంగళూరులో వెదర్ అయితే ఫుల్ చల్లగా ఉంటుందండి. సో నేను అస్సలు వాటర్ తాగట్లేదు. దానికి అంటే నార్మల్గా మనం వాటర్ తాగకపోయినా ఏం కాదు, కానీ ఈ ఫీడింగ్ మదర్స్ తాగకపోతే మనం మనకు తెలియకుండానే డిహైడ్రేట్ అయిపోయి హెల్త్ ప్రాబ్లమ్ తెచ్చేసుకుంటాము. సో నార్మల్ వాటర్ తాగాలనిపించట్లేదు కదా అనేసి అయితే ఒక పెద్ద గిన్నె తీసేసుకొని అందులో బటర్ మిల్క్ వేసేసి ఫుల్గా కలిపేసానండి. సో ఇక్కడ చూసారు కదా, నేను ఇంటిని నిజమండి ఒక 3-4 టైమ్స్ అయినా క్లీన్ చేస్తానేమో అసలు. ఇంకా మా ఋషి వచ్చాడు స్కూల్ నుంచి అంటే మాత్రం ఆ పేపర్సు ఏవో ఒకటి ఇంకా ఆడుతూనే ఉంటాడండి. సో అదంతా చెత్త ఉంటూనే ఉంటుంది. అంటే నార్మల్గా అపార్ట్మెంటేనండి, మాకు రోడ్డు ఫేసింగ్ కూడా కాదు, అయినా అంత దుమ్ము వస్తూనే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే చిన్న బాబుకు చూసారు కదా, వాళ్ళ డాడీ అయితే ఇలా ABCD book తీసుకున్నామండి, అది చూపిస్తూ ఉన్నారు. మీరు మీ పిల్లలకి అంటే ఎవరైనా ఇలా చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, మీరు ఇలా ఎంగేజ్ చేయొచ్చు. చూసారు కదా ఎంత బాగా చూస్తున్నారో, వాళ్ళ డాడీ అవి సౌండ్స్ చేసి చూపిస్తున్నారు. అంటే క్యాట్ ఎలా అంటది అది ఇది అనేసి అయితే. పాపం అండి నార్మల్గా అయితే అంటే హెల్త్ బాగాలేదనేసి అయితే లీవ్ తీసేసుకున్నారు, అస్సలు రెస్ట్ అయితే తీసుకోలేదండి. అంటే నేను పనులు చేసుకున్నప్పుడు పిల్లల్ని ఎంగేజ్ చేయడమే సరిపోయింది. సో పెద్ద బాబు పడుకుంటే చిన్నోడు పడుకోడు, చిన్నోడు పడుకుంటే పెద్దోడు పడుకోడండి, ఇంట్లో అలా ఉంటుంది. ఇక్కడ నేనైతే ఇంకా వేరే ఏదో పని చేసుకుంటూ ఉన్నాను. సో ఆయన ఈ బుక్ చూపిస్తూ ఉన్నారు. అంటే మీ పిల్లలకి ఇప్పటి నుంచే చిన్న పిల్లలైనా పర్లేదండి, చూపిస్తూ ఉండండి. ఫ్లాష్ కార్డ్స్ అవి మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. సో అలాంటివి చూపిస్తూ ఉండండి. నార్మల్గా నేనైతే ముందు కలర్ కలర్ టాయ్స్ అంటే లైట్స్ వచ్చేవి తీసుకున్నాను. అవైతే పిల్లలకి అంత మంచిది కాదంట. అంటే ఎప్పుడో ఒకసారి రేర్గా చూపించవచ్చు, బట్ ఎక్కువ టైం అయితే ఇలా ఈ బుక్స్ చూపించడం, స్టోరీస్ చెప్పడము ఇదే బెటర్ అనేసి మేమైతే ఇప్పటి నుంచే మా చిన్నోడికైతే అలవాటు చేస్తూ ఉన్నాము. అండ్ కొన్ని ఇలా బేబీ టచింగ్ బుక్స్ కూడా ఉంటాయండి, ఇంకా అవి కూడా ఆర్డర్ పెడదాము అనుకుంటున్నాము. ఋషికి కూడా అలానే చేసామండి. సో ఋషికి కూడా త్వరగా మాటలు వచ్చేసాయి. అంటే మనం ఇలా ఎక్కువగా మాట్లాడుతూ ఉండి పిల్లలకి ఇంటరాక్ట్ అవుతూ ఉంటే సో వాళ్ళకి మాటలు కూడా త్వరగా వస్తాయి. అండ్ వాళ్ళకి అన్నీ త్వరగా అంటే అర్థమవుతూ ఉంటాయండి. మనం అనుకుంటాము ఇంత చిన్న పిల్లలకి ఏం అర్థమవుతాయిలే అనేసి, బట్ చాలా వరకు అర్థం చేసుకుంటారండి పిల్లలైతే. ఇంక ఇక్కడ చూడండి నన్ను అంటే నార్మల్గా నేను కనిపించినంత వరకు బాగానే ఉంటుందండి. నేను కనిపిస్తే చాలు ఇంకా ఇంకా అంటే నన్నే చూస్తూ ఉంటాడు, ఇంకా నేను ఎత్తుకోవాలనుకుంటాడు. సో బెంగళూరులో అయితే ఫుల్గా వర్షాలు పడుతూనే ఉన్నాయండి. ఆఫ్టర్నూన్ నుంచి కురుస్తూనే ఉంది బయట వర్షం అయితే. బట్ వన్ గుడ్ థింగ్ అండి, అంటే బాగా వాటర్ ప్రాబ్లం ఉంది కదా, సో ఇలా వర్షాలు పడితే మాత్రం మంచిగా వాటర్ ప్రాబ్లం పోతుంది. బట్ నాలాంటి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం బాధపడుతూ ఉంటారు, అయ్యో బట్టలు అస్సలు ఆరట్లేదండి. దట్టు ఇంత వర్షం పడుతుంది కాబట్టి టాయిలెట్లు ఎక్కువగా వేస్తూ ఉంటాడు. సో అవన్నీ బట్టలన్నీ చాలా ఉండిపోయాయి. సో అవన్నీ ఎప్పుడు ఆరుతాయో ఏంటో. ఇంక ఇక్కడైతే చిన్న బాబుకి అరౌండ్ 3కి ఉగ్గు పెట్టాను. అంటే మార్నింగ్ రాగి పెట్టానండి బాబుకైతే. సో కొంచెం లేట్గా తిన్నాడు రాగి, అండ్ మార్నింగ్ కొంచెం ఇడ్లీ కూడా పెట్టాను. సో అందుకే ఉగ్గు అయితే ఇవాళ కొంచెం లేట్గా పెడుతున్నాను. ఇంక ఇది మాత్రం అమ్మో ఇది మాడిపోద్దనేసి ఇక్కడే ఉన్నానండి. సో దాన్ని తిప్పుతూనే ఉన్నాను. అదే చెప్తున్నాను కదా, మనం స్టవ్ దగ్గర ఉండి చేసుకుంటేనే మంచిగా అవుతాయి పనులు. మనం ఎక్కడో ఫోకస్ పెట్టి ఏదో చేస్తే అస్సలు అవ్వవండి. ఇంకా నా ఫేస్ చూడండి ఎంత డల్గా అయిపోయిందో, బాగా నీరసం అయిపోయానండి. ఎందుకో అర్థం కావట్లేదు. అంటే నాకైతే ఫీవర్ ఏం లేదు, ఎందుకు ఇంత నీరసం అయిపోతున్నాను ఏంటి అనేదే అర్థం కావట్లేదు. ఇంకా అసలు బాగా డ్రై లిప్స్ అయిపోతున్నాయి, ఫేస్ కూడా బాగా పీల్ అయిపోతుందండి. మేబీ నేను వాటర్ తాగట్లేదా, ప్రాపర్ ఫుడ్ తీసుకోవట్లేదా నాకు అర్థం కావట్లా. సో బెటర్ డాక్టర్ దగ్గరికే వెళ్దాము అనుకున్నాను. అండ్ నాకు నార్మల్గా ఏదో చూస్తూ ఉంటే గుర్తొచ్చిందండి, నేను ఇవాళ లంచ్ చేయడం మర్చిపోయాను. టైం చూస్తే 3:30 అవుతుంది. నిన్నే అనుకున్నాను టైంకి తినాలి మంచిగా అది ఇది అనేసి. సో అసలు ఆ పిల్లల హడావిల్లో ఇల్లు క్లీన్ చేయాలి హడావిల్లో ఫుడ్ తినడం మర్చిపోయానండి. అబ్బా అనిపించింది. ఇంకా 3:30కి పెట్టుకొని ఫుడ్ తింటున్నాను. అంటే ఆ 3:30కి కూడా కొంచెం ఆకలేసినట్టు అనిపించింది. ఎందుకు ఆకలేస్తుందా అనేసి ఇలా ఉంటుందండి. ఇంకా మా హస్బెండ్కి చెప్తే నువ్వు ఇలానే మర్చిపోతావు, నువ్వు సరిగ్గా తినవు, సో హెల్త్ పాడు చేసుకుంటావు అది ఇది అని నన్నే అంటున్నారు. ఇంకా అలా ఉంటుందండి పిల్లలతోని. మనము ఏదో ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం కానీ రియాలిటీకి వచ్చేసరికి ఇలా ఉంటుంది. బట్ లేదండి, చాలా మారాలి అని అయితే ఫిక్స్ అయిపోయాను. నేనైతే పెళ్ళైన కొత్తల్లో కూడా చాలా కంగారు పడిపోయేదాన్నండి. అంటే నాకేమో పెద్దగా ఇంట్లో అమ్మ వాళ్ళేమో ఈ పనులు నేర్పించలేదు, ఎప్పుడు చదువు మీద ఫోకస్ పెట్టమని చెప్పేవాళ్ళు. దట్టు మేము బాగా చదివేవాళ్ళమండి ఇంట్లో ముగ్గురము. సో ఏ పనులు రావు, ఎలా హ్యాండిల్ చేస్తాను ఏంటి అనేసి అయితే. ఇంకా చిన్న బాబు పుట్టినప్పుడు కూడా చాలా భయమేసింది, ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేయగలనా ఎట్ ఏ టైం అనేసి. బట్ మనకి దేవుడు అన్నీ టైంకి నేర్పిస్తాడేమో. ఇప్పుడైతే చాలా వరకు హ్యాండిల్ చేసేస్తానండి. సో ఇంక ఇక్కడ చూడండి, మా చిన్నోడికి ఫుడ్ ఉగ్గు తినిపించాలంటే మాత్రం ఇద్దరు ఉండాలి. మీరు అంటారు కదా కాళ్ళ మీద వేసుకొని తినిపించొద్దు అని. ఒకవేళ నేను ఒక్కదాన్నే ఫుడ్ తినిపించాలి అంటే మాత్రం కాళ్ళ మీద పడకేసుకొని తినిపిస్తానండి. ఇంకా లేదు ఎవరైనా సపోర్ట్ ఉన్నారు, మా హస్బెండ్ అయినా కేట్ అలా ఎవరైనా సపోర్ట్ ఉంటే మాత్రం ఇలా కూర్చోబెట్టే ఫుడ్ తినిపిస్తూ ఉంటాను. సో ఇలా కూర్చోబెట్టినా తింటాడు, బట్ కొంచెం అటు ఇటు మనం ఆడిపిస్తూ ఉండాలి అండ్ గట్టిగా ఎవరైనా పట్టుకోవాలండి. సో బాబు ఫుడ్ తిన్నాక ఇంకా చెప్తున్నాం కదా, ఇక్కడ మిషన్లో బట్టలు వేస్తున్నాను. బట్టలు అయితే చాలా ఉండిపోతున్నాయండి. అంటే అవన్నీ ఆరట్లేదు, బట్ పిల్లల బట్టలేమో ఎక్కువగా ఉంటాయి కదా. సో పర్లేదులే, ఓన్లీ పిల్లల బట్టలైనా వేద్దాము అనేసి అయితే ఇంకా మిషన్లో అయితే బట్టలు వేసానండి. నార్మల్గా మిషన్లు ఉన్న వాళ్ళకైనా కొంచెం బెటర్ అండి. అంటే అందులో 70% అయినా ఆరిపోయి వస్తాయి కదా. పాపం ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి వర్షాకాలం అయితే పిల్లలు ఉన్న వాళ్ళకైతే కష్టమే లేండి. అంటే సరిగ్గా ఆరవు, అవేమో స్మెల్ వచ్చేస్తాయండి. సో అందుకే నేనైతే నార్మల్గా వేరే డ్రెస్సులు వేయట్లేదు. అండ్ నన్ను అంటూ ఉంటారు మీరు ఎప్పుడు ఇవే డ్రెస్సులు వేసుకుంటారని. ఫీడింగ్ మదర్ని కదండి, సో డ్రెస్సెస్ స్మెల్ వచ్చేస్తాయి తర్వాత అయినా ఆ పాల స్మెల్ అలానే ఉండిపోతుంది. అందుకే నేను ఎక్కువ రిపీటెడ్ డ్రెస్సులే వేస్తాను. ఇంక ఇవి తర్వాత వేయనులే ఇప్పుడే కదా అనేసి అయితే ఇంకా నేను మిషన్లో మంచిగా డెటాల్ కూడా వేస్తానండి. అక్కడ సాఫ్ట్నర్ అది ఉంటుంది కదా, అందులో డెటాల్ వేసి పెట్టేస్తాను. సో మంచిగా డెటాల్కి అవంతా క్లీన్ అయిపోతాయి అనేసి. ఇంక ఈవినింగ్ అయితే కొంచెం వర్షం తగ్గింది. మా చిన్నోడిని చూడండి, వాళ్ళ అన్నయ్య సెటర్ ఇదైతే. సో ఋషి వేసుకోవట్లేదు, చిన్నగా అయిపోయింది అనేసి లడ్డు బాబుకి అయితే వేసానండి. భలే క్యూట్గా అనిపించాడండి. అంటే కిందికి తీసుకొచ్చాను. సో కొంతమంది పిల్లలనైనా ఆడుకుంటాడు కదా, చూస్తూ ఉంటాడు అనేసి ఇది వేసి తీసుకొచ్చానండి. బట్ మా ఋషి చూడండి ఏడుపు స్టార్ట్ చేసేసాడు. అంటే నార్మల్గా అయితే అది రావట్లేదు ఋషికి, చిన్నగా అయిపోయింది. బట్ తమ్ముడు వేసుకున్నాడంట, ఏడుస్తూ ఉన్నాడండి. వాళ్ళ డాడీ ఏమో షేరింగ్ చేసుకోవాలి, నీకు కొత్తది కొంటానులే అనేసి అయితే చెప్తూ ఉన్నారు. కానీ ఇంకా ఈ పిల్లలు అంతేనండి. అమ్మో బాబోయ్, మా ఇంట్లో ఇంకా లడ్డు కూడా పెద్దగా అయిపోతే ప్రతి టాయ్ రెండు రెండుగా ఉండాల్సి వస్తుందేమో. అంటే ఇంకేం చేస్తాము, పిల్లలు అదే కావాలని మారం చేస్తారు కదా. కానీ ఈ డ్రెస్లో మాత్రం భలే క్యూట్గా ఉన్నాడండి. ఇది ఎప్పుడో మ్యాక్స్లో తీసుకున్నాము. ఇది రెయిన్ కోట్ లాంటిది మా తమ్ముడు తీసుకున్నాడండి. ఋషికి సేమ్ ఎగ్జాక్ట్గా 9 మంత్స్ ఉన్నప్పుడు మా తమ్ముడు మ్యారేజ్ అయింది, ఋషికి 9 మంత్స్ ఉన్నప్పుడు. సో అప్పుడు మా తమ్ముడు ఇంకా అంటే ఫస్ట్ టైం ఋషిని చూడ్డము, కెనడా నుంచి వచ్చాడు మ్యారేజ్కి. సో అప్పుడు అయితే ఫుల్గా బట్టలు టాయ్ అన్నీ కొన్నాడండి. అప్పుడే ఇది కూడా కొన్నాడు. ఇప్పుడు మళ్ళీ నాకు తెలిసి మా లడ్డూకి ఎప్పుడు వస్తాడో ఏంటో, మరి ఎప్పుడు చూస్తాడో ఏంటో మా తమ్ముడైతే.
ఇంక ఇక్కడైతే నేనైతే బయటికి వెళ్తున్నానండి. అంటే మా హస్బెండ్ కొంచెం సూప్ చేసి ఇమ్మన్నారు. ఎక్కువ లిక్విడ్ ఫుడ్డే తీసుకుంటున్నారండి. సో సరే కదా, నువ్వు పిల్లల్ని ఎత్తుకో చూసుకో, నేను షాప్కి వెళ్తాను అనేసి అయితే నార్మల్గా వెజిటేబుల్స్ తీసుకుందామని వచ్చానండి. ఇంటికి దగ్గరలోనే అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. జస్ట్ ఒక 4-5 అడుగులు వేస్తే షాప్స్ అన్నీ ఉంటాయి. అంటే అటు అపోలో అయినా కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి, నేను పిల్లల్ని వేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఇటు కూరగాయల షాప్ అయినా అండ్ ఋషి స్కూల్ అయినా ప్రతి ఇది దగ్గరే ఉంటుందండి మేము ఉండే ఇంటికైతే. సో బెటర్ కదండి. అండ్ మా హస్బెండ్ ఆఫీస్ కూడా జస్ట్ హాఫ్ కిలోమీటర్ అంతే. సో అన్నీ అవైలబుల్గా ఉంటాయి అనేసి అయితే ఇక్కడే ఉండిపోతున్నాము. ఇంక ఈ వెజిటేబుల్ షాప్లో అయితే రకరకాలు ఉంటాయండి, అన్నీ బాగుంటాయి క్వాలిటీ కూడా, బట్ కొంచెం ప్రైసెస్ ఎక్కువ అండి. కొంచెం కాదులేండి, చాలా ఎక్కువ ప్రైజెస్ ఇక్కడ. నేనైతే ఇంకా ఋషి తీసుకుంటాడు తింటాడు కదా అనేసి అయితే ఒక్క 2 మ్యాంగోస్ తీసుకున్నాను. మా హస్బెండ్ కోసం ఒక పోమోగ్రానైట్. చూసారు కదా, కొంచెం బీన్స్ 2 క్యారెట్లు 3 క్యారెట్లు అంతే తీసుకున్నానండి. నేను బిల్లు చూసి అయితే షాక్ అయిపోయాను. బిల్లు అయితే 320 రూపీస్ అయిందండి. నేనైతే ఒకటికి 2 సార్లు చూసుకున్నాను, ఏముంది అందులో ఏముంది అనేసి. ఒక్క మ్యాంగో అయితే 60 రూపీస్ అనుకుంటా, 65 రూపీస్. అండ్ ఆ పోమోగ్రానైట్ ఒక్కటి ఉంది కదండి, అది 100 రూపీస్. అస్సలు అమ్మో బాబోయ్, రేట్లు అయితే నిజంగా అండి చాలా ఎక్కువ. అంటే ఇంటికి దగ్గరలో ఇలా వెజిటేబుల్ షాప్లో అయితే కొంచెం ఎక్కువే ఉంటాయండి ప్రైజెస్. ఈ పోమోగ్రానైట్ ఒక్కటి 100 రూపీసా అనిపించింది. ఇంకా కానీ కట్ చేసి చూసానండి, మరీ రెడ్గా లేదు. మ్యాంగో అయితే టేస్ట్ బాగుంది కానీ పోమోగ్రానైట్ అయితే రెడ్గా లేదండి. అంటే మనం కొంచెం కాస్ట్ పెట్టి తెచ్చుకున్నా అలా టేస్ట్ బాగున్నాయి అనుకోండి, బెటర్ కదా. సో ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్ కోసం సూప్ చేసి ఇస్తున్నాను. సో అసలు అంటే ఇంకా మనం మంచిగా చూసుకోవాలి కదా, అందుకే అండి. నార్మల్గా నేనైతే నాకు ఎన్ని వంటలు వచ్చినా చెప్పాను కదా, యూట్యూబ్లో అయితే ఒకటికి 2 సార్లు చూస్తూనే ఉంటాను రెసిపీస్ అయితే. సో ఇక్కడ బీన్స్ అయితే మంచిగా చిన్న చిన్నగా చాప్ చేసుకుంటున్నాను. మనము ఏదైనా ఇలాంటి సూప్లు ఇలాంటివి చేసుకున్నప్పుడు మాత్రం ఇలా వెజిటేబుల్స్ అయితే చిన్నగా చాప్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడ ఇవన్నీ మంచిగా చిన్నగా carrot, beans and green peas తీసుకొచ్చాను. ఇవన్నీ మంచిగా చాప్ చేసేసి ఇచ్చేస్తున్నానండి. నార్మల్గా అయితే ముందు కూడా మా హస్బెండ్ వెయిట్ లాస్ చేయాలి అనుకుంటే ఇలా క్లియర్ సూప్ చేసేస్తానండి. ఈ సూప్లో కూడా ఇంకేం యాడ్ చేయను, జస్ట్ వాటర్లో ఉడకబెట్టేసి ఇచ్చేస్తాను. సో ఇలా కానీ తాగితే మంచిగా నిజంగా అండి వెయిట్ లాస్ కూడా అవుతారు. బట్ నేనైతే ఇలాంటివి తాగలేనులేండి. అంటే నార్మల్గా పాపం ఆయన అయితే తాగుతారు కానీ నేనైతే మరీ ఇలా తాగలేను. అండ్ చెప్తున్నాను కదా, నిజంగా అండి బేసిక్గా నాకు కొంచెం వంట కూడా వచ్చేది కాదు, ఏ పనులు వచ్చేవి కాదండి పెళ్ళికి ముందైతే.
బట్ అన్నీ అదేంటి టైంకి తగ్గట్టు అన్ని పనులు నేర్చేసుకున్నాను. మొన్న మా మమ్మీ అంటే వీడియో పెట్టాను కదా, మా అమ్మ అయితే ఫోన్ చేసిందండి. అమ్మ వాళ్ళైతే ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, మా అమ్మాయి అన్ని బాగా హ్యాండిల్ చేస్తుంది. మొన్న అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అంటే నాకు రాకపోయినా నేను నేర్చుకొని అయితే చేస్తాను కదా, సో అందరితో బాగా ఉంటుంది అది ఇది అనేసి అమ్మ వాళ్ళైతే ఇప్పుడైతే హ్యాపీగా ఫీల్ అవుతారండి. పాపం పెళ్ళైన కొత్తలో కంగారు పడేది, నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావే ఇద్దరు పిల్లలు, అంటే పిల్లలు పుట్టాకైనా ఎలా ఏంటి అనేది. అండ్ ఇప్పుడు కూడా రావాలా హ్యాండిల్ చేసుకుంటావా అని అయితే అడుగుతుంది. పర్లేదమ్మా, అక్కడ అంటే అమ్మ వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు కదండి, సో మీరు చూసుకోండి అమ్మా పర్లేదులే అని అనేసి అని చెప్పాను. బట్ మా మమ్మీ అయితే నాకు తెలిసి విందు వచ్చేస్తుంది మా మమ్మీ. సో ఇందులో అయితే ఇంకా కొంచెం జింజరు అండ్ మిరియాల పొడి కూడా చేసేసి మిక్స్ చేసేసానండి. సూప్ మాత్రం చాలా బాగుంది. ఇంకా అందులో ఏ కార్న్ఫ్లోర్లు అలాంటివి అయితే నేనైతే అస్సలు ఏమీ వెయ్యను, నార్మల్గా వెజిటేబుల్ సూప్ లాగానే ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే మా రిషిబాబు అత్తమ్మతో మాట్లాడుతున్నాడండి. డైలీ అమ్మమ్మతో నానమ్మతో ఇద్దరితో మాట్లాడాలి. అండ్ మా వాడికి ఇంకా అలవాటు అయిపోయింది వాళ్ళతో మాట్లాడడము. అందుకే ఇంకా మొన్నటిదాకా హాలిడేస్కి వెళ్ళేసి వచ్చాడు కదా, అదే ఇంకా అది వెళ్ళలేదండి, నాకు ఇంకా సమ్మర్ హాలిడేస్ నేను వెళ్ళిపోతాను అనేసి అయితే ఏడుస్తూ ఉంటాడు. సో ఇల్లంతా క్లీన్ చేసేసానండి. అబ్బా మనకి హెల్త్ ఎలా ఉన్నా మైండ్ సెట్ ఎలా ఉన్నా ఇంట్లో పనులు మాత్రం పిల్లలు ఉన్నప్పుడు ఇలానే ఉంటాయి కదా. కొద్దిసేపు అయితే ఏదైనా నీరసంగా అలా అనిపించినప్పుడు ఇలా దిగాలుగా కూర్చుంటాను, మళ్ళీ రొటీన్ అంతే అండి పిల్లలతోనైతే. ఇంక ఇక్కడైతే నేను గెలాక్ట్ వేసేసుకొని పాలు తాగుతున్నాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. మళ్ళీ కమింగ్ వ్లాగ్ కలుద్దాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.